మీరు చూస్తున్నది ఆధునిక శాస్త్ర అద్భుతం. తల్లి గర్భంలో ఉన్న ఒక పసిపాప యొక్క ఎక్స్‌రే. నేటి టెక్నాలజీతో మనం సులభంగా లోపల ఏం జరుగుతుందో చూడగలుగుతున్నాం. కానీ ఒక క్షణం ఆగండి, నేను మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. ఈ ఎక్స్‌రే కన్నా 800 సంవత్సరాల నాటి ఇంకో దృశ్యం ఉంది. 800 ఏళ్ల క్రితం రాజచోళులు నిర్మించిన దేవాలయం, భారతదేశంలోని సిరు కరుంబూరు గ్రామంలోని శ్రీ సుందర కామాక్షి దేవాలయం. అక్కడ గోడలపై చెక్కిన ఒక అద్భుతం ఉంది. ఆ శిల్పం ఏమిటో తెలుసా? గర్భంలో ఉన్న శిశువు యొక్క స్థానం, ఆకారం, శిశువు ఎలా ముడుచుకుని ఉంటుందో, ఎలా ఒదిగి ఉంటుందో అన్ని. విశేషం ఏమిటంటే ఈ శిల్పంలో చెక్కబడిన ప్రతి వివరము నేటి ఆధునిక అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనం చూసే దృశ్యంతో అక్షరాలా సరిపోతోంది. ఎలా సాధ్యమైంది? ఎటువంటి స్కాన్లు లేని ఆ కాలంలో మన శిల్పులకు, పూర్వీకులకు ఇంత లోతైన శరీర నిర్మాణ శాస్త్రం, అనాటమీ మరియు పిండం యొక్క విజ్ఞానం, ఎంబ్రియాలజీ ఎలా తెలిసిందో నేటికి ఒక అంతు చిక్కని ప్రశ్న. ఇది కేవలం శిల్పం కాదు, ఇది కాలంతో నిలిచిన భారతీయ మేధస్సు యొక్క నిదర్శనం. అద్భుతమైన భారత్. జై హింద్.